హలో అందరికీ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? నేను ఈ వీడియో అనేది చేయాలని అప్పుడే అనుకున్నాను, కానీ అప్పుడు ఊర్లో ఉన్నాను కాబట్టి సిగ్నల్స్ ఉండవు, కరెంట్ ఉండదు కాబట్టి చేయలేకపోయాను. ఇంటికి వచ్చాక చేద్దామంటే ఓ ట్రెండింగ్లో లేదు కదా అని చెప్పేసి ఆగిపోతారు కామన్గా. సో ప్రవీణ్ పగడాల గురించి చాలామంది మాట్లాడుతున్నారు, చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ఆయన చనిపోయి స్వర్గంలో ఉండాలి, పరలోకంలో ఉండాలని నిజంగా ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈయన గురించి మాట్లాడాలనుకున్నాను, కుదరలేదు. వచ్చాక మాట్లాడదాం అనుకున్నాను, అయిపోయింది మనకెందుకని వదిలేశాను. అస్సలు నిద్ర పట్టట్లేదు. మాట్లాడాలనుకున్నప్పుడు మాట్లాడకపోతే ఎలా ఉంటుందో మాట్లాడే వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది. ఒక సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్గా నేను చెప్తున్నాను, చిన్నదాన్నో పెద్దదాన్నో నాకు తెలిసినంత వరకు కూడాను ఒక వీడియో క్రియేటరు వీడియో చేస్తే అది హిట్ అవ్వాలన్నా ఫట్ అవ్వాలన్నా వ్యూయర్ చేతిలోనే ఉంటుంది. ఆ చూసేవాళ్ళు హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియనే కావచ్చు, ఎవరైనా సరే కదా. అలాగే నీ మతాన్ని నువ్వు ఎంకరేజ్ చేసుకో, తప్పులేదు. పక్క మతాన్ని తిట్టే హక్కు నీకు ఎవరిచ్చారు? ఆఖరికి నీ గ్రంథాలు కూడా పక్క మతాన్ని తిట్టమని చెప్పలేదు కదా. అది క్రిస్టియన్ కావచ్చు, హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు. ఒక చనిపోయిన వ్యక్తి గురించి ఒకళ్ళు ఇలా రాస్తున్నారు, ఇంకొకరు ఇలా రాస్తున్నారు. ఎలా రాసినా సరే చనిపోయిన వ్యక్తి దైవంతో సమానమని ప్రతి మతం ప్రతి కులం చెప్తుంది కదా. మరి అలాంటప్పుడు అలాంటి దైవాన్ని ఎందుకు దూషించాలి? బ్రతికుండగా పోరాడాలి మనం, అంతేగాని చనిపోయిన తర్వాత కాదు కదా. ఈ ప్రవీణ్ పగడాల గారు ఎవరో నాకు నిజానికి తెలియదు. నాది ఆంధ్రప్రదేశే. నేను నర్సాపూర్ టు విజయవాడ మధ్యలో ఉంటాను నేను. కానీ గత పది సంవత్సరాలుగా నేను అక్కడ ఉండట్లేదు కాబట్టి నాకు ఆయన తెలియదు. నేను ఒక క్రిస్టియన్గా చెప్తున్నా, ఒక హిందూగా చెప్తున్నా. ఎందుకంటే నేను క్రిస్టియన్ని, హిందూని పెళ్లి చేసుకున్నాను కాబట్టి. మన దేశంలో అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. ఇప్పుడేదో కొత్తగా పుట్టుకొచ్చేయలేదు వీళ్ళందరూ, మన తాతల తరం నుంచి కూడా ఉన్నారు కదా. నిజానికి ఈరోజు ఏదో కొత్తగా మనం కులాల వారీగా మతాల వారీగా విడిపోదాము అని అంటే అప్పుడు గత కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచే ఈ కులాలు మతాలు ఉన్నాయి. వాళ్ళకి తెలివి లేదా, వాళ్ళకి బుర్ర లేదా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. నిజానికి ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నటువంటి ఫోన్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్లో లైట్ కావచ్చు, ఇప్పుడు పోస్ట్ చేసే టైం కావచ్చు, ప్రతిదీ కూడా ఒకప్పటి వాళ్ళే కదా కనిపెట్టింది. దయచేసి అర్థం చేసుకోండి. మనిషికి మృగానికి ఉన్న తేడా. మనిషికి దేవుడు మంచి చెడు ఆలోచించే శక్తి, జ్ఞానము, నోరు, మాట అన్నీ ఇచ్చాడు. కానీ మృగాలకు అలా లేదు. కానీ మనిషి కంటే మృగాలే కరెక్ట్గా ఉన్నాయి. వాటి వాటి జాతిని కాపాడుకుంటాయి. ఒక కుక్క ఉంది, ఆ కుక్కను మనం రాయితో కొడితే పది కుక్కలు వచ్చి కాపాడతాయి. మనందరం మనుషులమండి. నిన్ను కోసినా నన్ను కోసినా రక్తమే వస్తుంది. నీకేదో యాక్సిడెంట్ అవుతుంది, సడన్గా హాస్పిటల్కి వెళ్తావు. అదే టైంలో నీకు బ్లడ్ ఇస్తారు. అసలు నీ ఒంట్లో బ్లడ్ ఎక్కించినటువంటి ఆ బ్లడ్ అనేది క్రిస్టియన్ది కావచ్చు, హిందూది కావచ్చు, ముస్లింది కావచ్చు కదా. అలాగని చెప్పేసి ఇది క్రిస్టియన్ది నేను ఎక్కించుకోను, లేదా ఇది ముస్లింది నాకు అవసరం లేదు, ఇది హిందూది నేను చచ్చినా పర్లేదు అని అనుకుంటామా? చస్తే అనుకోం కదా. ఇది కూడా అంతేనండి. దయచేసి శవ రాజకీయాలను మానేస్తే మంచిదండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు ఒకానొక టైంకి, అటు తిరిగి ఇటు తిరిగి మనమే బాధపడాలి. ఓకేనా? సినిమా తీసినవాడు బాగానే ఉంటాడు, లబ్ధి పొందినవాడు బాగానే ఉంటాడు, యాక్ట్ చేసినవాడు బాగానే ఉంటాడు. వాళ్ళ కోసం మనం కొట్లాడుకుంటాం, తిట్లాడుకుంటాం, చివరికి అన్నీ నష్టపోతాం, అన్నీ మూసుకొని వెళ్ళిపోయి ఇంట్లో కూర్చుంటాం కదా. ఇది కూడా అంతే. కానీ కొంతమంది ఛానల్ వాళ్ళు, కొన్ని యూట్యూబర్లు వ్యూస్ కోసం రకరకాలుగా ఇష్టం వచ్చినట్టు వాడుకుంటున్నారు. దయచేసి అలా చేయొద్దు. ఓకేనా? ఈరోజు నీకు వ్యూస్ రావచ్చు, పది రూపాయలు రావచ్చు, కానీ రేపు అనే రోజు వడ్డీతో సహా చెల్లించాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, ఒక హత్య కావచ్చు, ఒక ఆత్మహత్య కావచ్చు, ప్రతి హత్యలోనూ ప్రతి మరణంలోనూ ఏదో ఒక మిస్టరీ దాగే ఉంటుంది, ఏది లేకుండా ఉండదు. అది కేవలం పైవాడికి మాత్రమే తెలుసు. ఓకేనా? తెలిసి తెలియని నాలెడ్జ్తో దయచేసి సోషల్ మీడియాలోకి ఎగేసుకుంటా వచ్చి పెత్తనాలు చేయొద్దు. ఓకేనా? మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో ద్వారా ఎవరైనా బాధపడి ఉంటే దయచేసి క్షమించగలరు. నమస్కారం.